Everyone, very good morning to all. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మనము ఎల్ఎండిటి లేదా ఎల్ఎండి కంప్లీట్ చేసి గ్రామ సచివాలయం తరపున నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే తెలంగాణ అదేవిధంగా ఏపీ విద్యార్థుల కోసం కొన్ని ముఖ్యమైన బిట్స్. ఓకే, సో చూద్దాం మనము. ఇది ముఖ్యంగా Village Animal Health Assistant dairy course కోసం ప్రిపేర్ అవుతున్న వారి కోసం, ముఖ్యంగా వారి కోసం మాత్రమే. తెలంగాణ అదేవిధంగా ఏపీ అభ్యర్థులు కూడా మీరు చదువుకోవచ్చు, ఎందుకంటే సేమ్ సిలబసే ఉంటుంది. ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రం వేరియేషన్స్ ఉండొచ్చు, కానీ మిగతా ఎయిటీ పర్సెంట్ అయితే సేమ్గానే ఉంటుంది. ఓకేనా? సో ఆల్రెడీగా ఏపీలో రిలీజ్ అయిపోయింది నోటిఫికేషన్. ఈ మంత్ థర్టీకి ఎగ్జామ్ రెడీగా ఉన్న రాయడానికి. ఓకే, సో వారి కోసం కొన్ని ముఖ్యమైన డైలీ ప్రాక్టీస్ బిట్స్ మీకోసం ఈరోజు వీడియోలో. పశువులలో వివిధ భాగాల పనిచేయ విధానం తెలుపు శాస్త్రము శరీర ధర్మశాస్త్రము అంటాము. ఆవులలో పదమూడు జతల ప్రక్కటెముకలు ఉండును. మెడ వెన్నుపూసలలో రెండవ దాన్ని యాక్సిస్ అంటారు. ఉరోస్థిలో మొదటి ఖండితాన్ని మనుబ్రియం అని అంటారు. మెడ వెన్నుపూసలో మొదటి దాన్ని అట్లాస్ అంటారు. ఉరోస్థిలో చివరి ఖండితం పలుచని పలక భాగాన్ని జియాఫ్ జింఫాయిడ్ కార్టిలేజ్ అంటారు. ముందరి కాళ్ళలో రెండో పొడవైన ఎముకను హ్యూమరస్ అంటారు. పశువులలో త్రిభుజాకారంలో ఉండే వెడల్పు ఎముకను స్కాపులా అంటారు. హ్యూమరస్ డిస్టల్ భాగం రత్ని అరత్నితో కలిసి ఎల్బో జాయింట్ ఏర్పరచును. కుక్కల్లో ఏడు మణిబంధకాలు ఉండును. ముందరి కాళ్ళలో పొడవైన ఎముకలు రత్ని అంటారు. రెండవ మరియు ఐదవ డిజిట్స్ కృషించిపోయి డ్యూక్లాన్గా ఏర్పడును. కరాస్థికకు మరియు మొదటి అంగుళాస్థ్యముకు మధ్య ఉన్న కీలును ఫెట్లాక్ జాయింట్ అంటారు. వెనుక కాళ్ళలో పొడవైన ఎముకను ఫీమర్ అంటారు. ఆనస్కి రెండు వైపులా ఉన్న పెల్విక్ భాగంను బటక్స్ అంటారు. ఎడమ కర్ణికకు ఎడమ జఠరిక మధ్య కవాటంలో బైకాస్పిడ్ వాల్వ్ అంటారు. పరోటిడ్ గ్రంథులు స్టెన్సన్ డక్ట్ ద్వారా స్రావాలను విడుదల చేస్తాయి. మాండిబులర్ గ్రంథులు వార్టన్ డక్ట్ ద్వారా స్రావాలను విడుదల చేస్తాయి. ఆవులలో శాశ్వత దంతాల యొక్క దంత నమూనాను తెలపండి. Zero by four, zero by zero, three by three, three by three. జీర్ణ వ్యవస్థ మరియు శ్వాస వ్యవస్థ ఒకే ద్వారంగా ఉన్న కండర నిర్మిత భాగాన్ని గ్రసని అంటారు. ఉదర కుహరమునకు చుట్టూ మరియు అందులోని వివిధ భాగాల చుట్టూ ఉండే మెత్తటి పొరను పెరి పెరిటోనియం అంటారు. తేనె తుట్టవల అమరిక కలిగిన జీర్ణాశయంలో ఉన్న భాగం రెటిక్యులం అంటారు. నెమరువేయు జంతువుల నిజమైన జీర్ణాశయంను ఓకే అంబాశయం అంటాము. పశువుల పెద్ద గ్రంథిని కాలేయం అంటాము. రక్తపీడనాన్ని కొలిచే పరికరం స్పిగ్మోమానోమీటర్ అంటారు. రక్తంలో ఎర్ర రక్త కణాల సంఖ్య ఎక్కువైతే పాలిసైథీమియా అంటారు. కుడి ఊపిరితిత్తుల్లోని అదనంగా ఉండే తమ్మెను యాక్సిలరీ లేదా ఇంటర్మీడియట్ తుమ్మె అంటారు.
మూత్ర ద్వారానికి కింద ఉన్న గాడిని సబ్ యూరెథ్రల్ డైవర్టికులం అంటారు. గర్భాశయం బ్రాడ్ లిగమెంట్ సహాయంతో కటకుహరం నందు వేలాడుతూ ఉండును. మేకల్లో శ్వాసక్రియ రేటును తెలపండి. Twelve to four twenty four breaths per minute. గొంతు వాపు వ్యాధి కలుగజేయు సూక్ష్మజీవిని ఒక ప్యాచురెల్లా మల్టీసీడా మల్టోసీడా అంటారు. గొంతు వాపు వ్యాధి చికిత్సకు సల్ఫా మందును ఉపయోగిస్తారు. జబ్బు వాపు కలుగజేయు వ్యాధిని కారకము క్లాస్ట్రిడియం చవియా. ఓకే, వివిధ శరీర భాగాల నిర్మాణం గురించి తెలుపు శాస్త్రాన్ని శరీర నిర్మాణ శాస్త్రం అని అంటారు. పశువుల వివిధ భాగాల పని భాగాల పనిచేయు విధానాలను తెలుపు శాస్త్రంలో శరీర ధర్మశాస్త్రం అని అంటారు. సో ఆల్మోస్ట్ కొన్ని క్వశ్చన్స్ అయితే అంటే టెర్మినాలజీ కానీ పదాల నిర్వచనాలు కావచ్చు. సో మనం ఏమైతే మానవులకు సంబంధించిన శరీర ధర్మశాస్త్రం, శరీర నిర్మాణ శాస్త్రం ఏ విధంగా ఉంటుందో సేమ్ టర్మ్స్ అనేవి ఆ విధంగానే ఉన్నాయి. ఓకేనా? సో ఇక్కడ చూసినట్టయితే మనము మన వివరణలోకి వెళ్ళినట్లయితే పశువుల వివిధ భాగాల పనిచేయ విధానం అనుకున్నాం. ఓకేనా? కాబట్టి మీరు గుర్తించాల్సింది ఏంటిదమ్మా, పనిచేయ విధానం అనగానే ఎప్పుడు కానీ ధర్మం, పనిచేయడం దాని యొక్క ధర్మం గుర్తుపెట్టుకోండి. పనిచేయడం అనేది దాని ధర్మం కాబట్టి దాన్ని ఏమంటే ధర్మశాస్త్రం. దాని గురించి చదివే శాస్త్రాన్ని శాస్త్రం అనుకున్నాం. దేని గురించి చదువుతున్నామో దాని పేరు. కాబట్టి పని చేయడం అనేది దాని యొక్క ధర్మం. దేని? శరీరం. శరీరం యొక్క పనులు నిర్వహించేది దేని యొక్క పని? పని చేయుట దాని యొక్క దాని యొక్క విధి అనుకున్నాం కాబట్టి దాని గురించి చదివే శాస్త్రాన్ని శాస్త్రం అనుకున్నాం. ఓకేనా? Excuse me. కాబట్టి ఇక్కడ ఏంటిది, శరీరం యొక్క నిర్మాణం గురించి తెలిపే శాస్త్రాన్ని మాత్రము అంత నిర్మాణం అనుకున్నాం, దాని విధి తెలపడాన్ని ధర్మశాస్త్రం అనుకున్నాం. ఇది గుర్తుపెట్టుకున్నాము. శరీరంలో వివిధ భాగాల యొక్క పేర్లను తెలిపేవి మాత్రం నిర్మాణం, పేర్లు తెలిపేది మాత్రం శరీర నిర్మాణ శాస్త్రం లేదా అంతర్నిర్మాణ శాస్త్రం అంటాము. సో అదేవిధంగా శరీరం యొక్క భాగాలు పని చేయు విధానం తెలిపేది మాత్రం శరీర ధర్మశాస్త్రం. అదైతే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆవులో పదమూడు జతల ప్రక్కటెముకలు ఉంటాయి. సో మనకు మాత్రం మా మనుషులకు లేదా మానవులకు మాత్రం పన్నెండు జతల పక్కటెముకలు ఉంటాయి. ఒక రిబ్స్ అంటాము వాటిని. ఈ ప్రక్కటెముకలు ఏమంటామమ్మా? రిబ్స్, ఆర్ఐఎఫ్సి రిబ్స్ అంటాము. కాబట్టి సో ఇటు పన్నెండు ఇటు పన్నెండు, సో ఓవరాల్గా మనకు ట్వెల్వ్ ట్వంటీ ఫోర్ ఉంటాయి. మధ్యలో ఒకటి ఉంటుంది, దాన్ని స్టెర్నమ్ అంటాం. మామూలుగా అయితే మనుషులకు సంబంధించింది, ఎందుకంటే మన జంతువుల యొక్క శరీర నిర్మాణ శాస్త్రం నాకు అంతగా తెలియదు, ఎందుకంటే I'm the faculty of nursing. ఓకేనా? కాబట్టి నాకు అంతగా ఐడియా ఉండదు. సో నాకు తెలిస్తే కంపల్సరీ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. తెలియని వాటి గురించి మనము తెలుసుకొని చెప్పడానికి ట్రై చేస్తాను, అంతేకాని తెలియకుండా మాత్రం చెప్పలేను. ఓకేనా? కాబట్టి ఇక్కడ ప్రక్కటెముకలు ఎన్ని ఉన్నాయి? పదమూడు జతలు ఉన్నాయి. మనుషులకైతే పన్నెండు జతలు ఉంటాయి, మధ్యలో ఒకటి ఉంటుంది, దాన్ని స్టెర్నమ్ అంటాము. ఓకే, కాబట్టి ఇక్కడ మెడ వెన్నుపూసలో రెండో దాన్ని యాక్సిస్ అంటాము. ఓకే, ఓకే, యాక్సిల్లా యాక్సిస్ అని.
ఒక ఉరస్థి అంటే చెస్ట్ యొక్క ఎముకలు అని అర్థం. ఓకే, మొదటి ఖండితాన్ని మనుబ్రియం అంటాము. ఓకే, అదేవిధంగా మెడ వెన్నుపూసలో ఉండేదాన్ని అట్లాస్. ఓకే, మొదటి దాన్ని అట్లాస్ అంటే రెండో దాన్ని యాక్సిస్ అంటాం. గుర్తుపెట్టుకునేది కూడా మనుషులకు సేమ్గానే ఉంటుంది. ఒక మెడ వెన్నుపూసలో ఫస్ట్ దాన్ని అట్లాస్ అంటాం, సెకండ్ దాన్ని యాక్సిస్ అంటాం. ఓకే, అదేవిధంగా చివరి ఖండితాన్ని ఉరస్సులో చివరి ఖండిత మొదటి పలక భాగాన్ని, కాబట్టి మొదటి దాన్ని ఈ విధంగా జింఫాయిడ్ స్టెర్నమ్ అంటాము. ఓకేనా, ఈ స్టెర్నమ్ యొక్క గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా ప్రక్కటెముకలు ఉంటాయి. ఒక ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఏమంటామంటే రెండింటిని రెండింటిని కలిపి బంధంగా ఏర్పడదాన్ని ఏమంటామంటే స్టెర్నమ్ అంటాం. ఈ స్టెర్నమ్ మొదటి పలకాన్ని ఓకే సరే మెడ వెన్నుపూస యొక్క దాన్ని ఏమో యాక్స్ అట్లాస్ యాక్సిస్ అంటాము. కానీ ఇక్కడ మాత్రం స్టార్టింగ్ ఇక్కడ దాన్ని మొదటి దాన్ని మనుబ్రియం అంటాం, ఇక్కడ దాన్ని జింఫైడ్ స్టెర్నమ్ అంటాం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనుబ్రి యాక్సిస్ అట్లాస్ అంటే వెంటనే వెంటనే వచ్చేవి. అట్లాస్ అంటే ఫస్ట్ది మెడ వెన్నుపూసలు ఫస్ట్ వచ్చేదాన్ని అట్లాస్ అంటాం, రెండో దాన్ని యాక్సిస్ అంటాం. కానీ ఇక్కడ ఏమనుకున్నాం, స్టెర్నమ్ ఉరస్థిలో అంటే చెస్ట్ కుహరంలోని ఒక ప్రక్కటెముకల మొదటి భాగాన్ని ఏమంటాం మనుబ్రియం. మొదటి దాన్ని మనుబ్రియం అంటే లాస్ట్ దాన్ని ఏమంటామంటే జింఫైడ్ కార్టిలేజ్ అంటాం. ఇది గుర్తుపెట్టుకోండి. ముందరి కాలంలో రెండో పొడవైన ఎముకను హ్యూమరస్ అంటాం. ఓకేనా, రెండో పొడవైన ఎముక హ్యూమరస్ అని అంటే ఇక్కడ ముందరి కాలులో అనుకున్నాం. ఓకేనా, ముందరి కాలులో హ్యూమరస్ అనుకున్నామంట. కానీ ముందరి కాలువ చూసినట్లయితే మనకు మనుషులకైతే ఫీమర్ ఉంటుంది. ఓకేనా, ఎందుకంటే సారీ ఎందుకంటే జంతువులు కాబట్టి నాలుగు కూడా ఇట్లా పెట్టుకొని నడుస్తాయి కాబట్టి సో మనలాగా నిల్చొని ఉండవు అవి ఎప్పుడు, అవునా కదా. కాబట్టి చేతులలో ఉండే మొదటి భాగాన్ని మనం హ్యూమరస్ అనుకున్నాం. కానీ ఇక్కడ జంతువులు చూడండి, జంతువుల ముందరి కాళ్ళలో హ్యూమరస్ అంటాం, వెనక దాన్ని ఫీమర్ అంటారు. ఓకేనా, ఇది రెండో పొడవైన ఎముక గుర్తుపెట్టుకున్న రెండో పొడవైన ఎముక ఏంటిదంటే హ్యూమరస్. మొదటిది ఏంటిది ఫీమర్. మొదటిది ఫీమర్ అయితే రెండవది హ్యూమరస్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అది కూడా ముందరి కాళ్ళలో ఉండే రెండో పొడవైన ఎముక హ్యూమరస్. మొదటిది ఏంటిది ఫీమర్. ఓకే, సో మనుషులలో కూడా అతి స్ట్రాంగెస్ట్ లాంగెస్ట్ బోన్ అంటే ఫీమర్ అనుకున్నాం. ఓకేనా, మనుషుల్లో ఉండే అతి పొడవైన అతి బలంగా ఉన్న ఎముక పేరు ఏంటంటే ఫీమర్. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా సేమ్ ఆల్మోస్ట్ అదే ఉంటుంది, కానీ ఇక్కడ వెనుక కాళ్ళలో, ఇదేమో వెనుక కాళ్ళు, ముందరి కాళ్ళలో పొడవైన ఎముక ఏమో హ్యూమరస్ అనుకున్నాం. ఓకే, వెనుక కాళ్ళలో పొడవైన ఎముక అయితే ఫీమర్ అనుకున్నాం. ఓకేనా, ఒక త్రిభుజాకారంలో ఉండే వెడల్పు ఎముకను ఏమంటాం స్కాపులా. ఓకేనా, ఇది స్కాపులా తర్వాత క్లావికల్ ఇవన్నీ కూడా సేమ్ మనుషుల్లో కూడా ఉంటాయి. ఎల్బో జాయింట్ అంటే మనకు తెలుసు, భుజం దగ్గర ఉన్న షోల్డర్ జాయింట్, కింద దాన్ని ఎల్బో, వాచ్ పెట్టుకున్న దగ్గర రిస్ట్ జాయింట్ అంటాం. నడుము దగ్గర ఉన్న దాన్ని హిప్ జాయింట్ అంటాము. మోకాళ్ళ దగ్గర దాన్ని యాంకిల్ జా సారీ నీ జాయింట్ అంటాము. కింద కాలు పట్టీలు పెట్టుకున్న దగ్గర ఉన్న జాయింట్ ఏమో యాంకిల్ జాయింట్ అంటారు. ఓకేనా? కానీ ఇక్కడ మనుషుల గురించి అడిగారు కాబట్టి, ఎందుకంటే మనుషుల గురించి కొంచెం ఐడియా ఉంటే ఆటోమేటిక్గా కొన్ని కొన్ని సేమ్గానే ఉంటాయి, కొన్ని కొన్ని ఓకే కొన్ని పదాలు సేమ్గా ఉంటాయి కాబట్టి కొంచెం మీకు ఏమైనా ఐడియా ఉంటుందనే ఉద్దేశం కోసం చెప్తున్నాను అంతే. ఓకే, కుక్కలలో ఏడు బంధకాలు ఉంటాయి. ముందరి కాళ్ళలో పొడవైన ఎముక రత్ని అంటారు. రెండవ మరియు ఐదవ డిజిట్స్ కృషించిపోయి డ్యూక్లాన్గా ఏర్పడుతుంది. ఒక వెనుక కాళ్ళలో పొడవైన ఎముకను ఫీమర్ అంటాము. ఓకే, యానస్కి రెండు వైపులా ఉన్న పెల్విక్ భాగమును, ఓకేనా, కింది యొక్క వెడల్పుగా ఉన్న భాగమును ఏమంటారు? బటక్స్ అంటారు. సేమ్గానే ఉంది. ఒక పెరటిడ్ గ్రంథులు దేని ద్వారా? స్టెన్సెన్ డక్ట్ ద్వారా స్రావాలను విడుదల చేస్తాయి. మాండిబులర్ గ్రంథులు అనేది వాట్సన్ డక్ట్ ద్వారా. ఇవి కొంచెం డిఫరెన్షియేషన్గా ఉన్నాయి, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఆవులో శాశ్వత దంతాల యొక్క నమూనా, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, కొరుకు దంతాలు, కూర దంతాలు, నములు దంతాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. Okay, scissors, pre scissors, incisors, molars, pre molars ఇవన్నీ కూడా. కాబట్టి ఫార్ములా గుర్తుపెట్టుకోండి, ఆవులలో ఉన్న దంతముల యొక్క ఫార్ములా. ఓకే, సో పెరిటోనియం అనగానే మనకు జీర్ణ ఉదర జీర్ణ వ్యవస్థ, శ్వాస ఒకే ద్వారంగా ఉన్న నిర్మితమైన భాగాన్ని గ్రసని అంటారు. అది వేరే విషయం. ఓకే, ఇక్కడ ఏంటిదంటే పెరిటోనియం. అసలు పెరిటోనియం అంటే ఏంటిదంటే ఉదర కుహరంలో చుట్టూ మరియు శరీర భాగాల చుట్టూ ఉండే మెత్తటి పొర. ఉదర కుహరము అదేవిధంగా భాగాల వివిధ భాగాల చుట్టూ ఉండే మెత్తటి పొరను ఏమంటాము? పెరిటోనియం అంటాం. Abdominal covering layer of the abdomen. ఓకేనా, ఉదర కుహరంలో ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటిని చుట్టూ కవరించి ఉండే మెత్తటి పలచటి పొరను పెరిటోనియం అంటాము. ఓకే, సో నెక్స్ట్ నెమరవే జంతువుల్లో ఉండే జీర్ణాశయం అంటే అబోసము అంటాము. ఓకే, అదేవిధంగా తేనెతుట్ట వల్ల అమరిక కలిగిన జీర్ణాశయంలో భాగాన్ని రెటికులం అంటాము. పశువుల్లో పెద్ద గ్రంథిని కాబట్టి మన దాంట్లో కూడా పెద్ద గ్రంథి అంటే కాలేయం, liver. So liver is the longest organ in our body. Smallest organ అంటే గ్రంథ గ్లాండ్ అంటే పిట్యూటరీ గ్లాండ్ అనుకుంటాం, గుర్తుపెట్టుకోండి. అతిపెద్ద గ్రంథి అయితే లివర్ లేదా క్లో కాలేయం అనుకో. చిన్న గ్రంథి అంటే మాస్టర్ గ్లాండ్, దాన్ని ఏమంటారంటే పీష గ్రంథి లేదా పిట్యూటరీ గ్లాండ్ అంటే. చిన్న గ్రంథి అని శరీరంలో ఉన్న అన్ని అవయవాలు దాని ఆధీనంలో ఉంటాయి. ఒక రక్తపీడనాన్ని కొలిచే పరికరాన్ని స్పిగ్నోమానోమీటర్ అంటారు, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, రక్తపీడనాన్ని కొలిచే పరికరాన్ని ఏమంటాము? స్పిగ్నోమానోమీటర్ అన్న. అదేవిధంగా పాలిసైథీమియా, పాలి అంటే మనకు ఎక్కువ రక్త కణాలు అని అర్థం. అవి తెల్లయా రైటయా తర్వాత విషయం. కాబట్టి పాలిసైథీమియా అనుకున్నాం. పాలిసైథీమియా అంటే ఏంటిది? పాలి అంటే ఎక్కువగా అని అర్థం, సైథీమియా అంటే బ్లడ్, రక్తంలో ఎర్ర రక్త కణాల సంఖ్య ఎక్కువైతే పాలిసైథీమియా అంటాం. ఓకే, శ్వాసక్రియ రేటు పన్నెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది కామన్గా. ఓకే, గొంతు కలుపు వ్యాధికి సల్ఫా మందులు అంటే దగ్గుకి ఉపయోగిస్తూ ఉంటారు సల్ఫా అనేది. శరీర జబ్బు వాపు కలిగి కలిగే వ్యాధి కారకము క్లాస్ట్రీడియం క్లావెల్ అని. ఒక శరీర భాగాల నిర్మాణం గురించి అనుకున్నాం ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. శరీర భాగాల నిర్మాణం అంటే కనుక శరీర నిర్మాణ శాస్త్రం అని. ఓకేనా? అదే ధర్మం అయితే ధర్మశాస్త్రం, దాని యొక్క పని. రిపీట్ అయింది క్వశ్చన్. కాబట్టి చూసారు కదమ్మా ఇప్పటి వరకు మన వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ బిట్స్. మళ్ళీ ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you all for watching my channel. Have a nice day. All the best. Bye bye. See you next video.